అక్కరకు రాని విద్య. రాసిన వారు ఎస్ మున్నీ బేగం గారు. బాలాజీ అనేవాడు ఒంటరిగా కొంతకాలం దొంగతనాలు చేసి తన శక్తులు ఉడిగిపోతున్నాయని తోచగానే ఏదో ఒక పట్నం పోయి అక్కడ మర్యాదస్తుడిగా జీవించసాగాడు. ఎవరైనా తోడు ఉంటే ఇంకా దొంగతనాలు చేయగలడు, కాని తోడు దొంగ ఉండటం అపాయం. అందుకని అతను తోడు కోసం ప్రయత్నించలేదు. ఇంతలో ఒకనాడు బాలాజీ ఇంటి ముందు ఆవరణలో దొమ్మరి ఆటలు జరిగాయి. అందరిలో ఒక కుర్రాడు బాలాజీకి నచ్చాడు. ఎత్తునుంచి దూకటంలో కాని మొగ్గలు వేయటంలో కాని వాడి లాఘవం చాలా గొప్పది. కుర్రాడు కూడా అందంగా ఉన్నాడు. బాలాజీ వాడికి తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తే తాను మళ్లీ నాలుగు కాలాల పాటు దొంగతనాలు సాగించవచ్చు అనుకున్నాడు. కుర్రాడు పెళ్లికి మామ ఎంట ఉండిపోవటానికి ఒప్పుకున్నాడు. ఒకనాటి రాత్రి బాలాజీ తన అల్లుణ్ణి వెంట పెట్టుకుని ఒక సంపన్నుల ఇంటికి వెళ్ళి ఈ ప్రహారీ గోడ దూకి తలవాకిలి తలుపు తెరు అన్నాడు. అలా దూకటం సాధ్యమా మామా? దొమ్మరిగడలు నాటాలి. మా నాన్న డప్పు వాయించాలి. పొలికేకలు ఈలలు వినపడాలి. ఏమీ లేకుండా నేను గోడ దూకటం అసంభవం అన్నాడు అల్లుడు.